Hi, this is hashtag U. Yes, ఈరోజు మాట్లాడబోయే టాపిక్ ఆంధ్రప్రదేశ్ ప్రెసెంట్ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇది మంచి ప్రభుత్వం. మొన్నటిదాకా నేను అనుకున్నాను వీళ్ళు ఓన్లీ ట్యాగ్స్ వేసుకుని ఫేస్బుక్స్లోను సోషల్ మీడియాలోను ప్రొఫైల్ పిక్చర్స్ కింద ఇది మంచి ప్రభుత్వం అని పెట్టుకుంటున్నారేమో అని. నిజంగా ఇది మంచి ప్రభుత్వం. కక్షపూరితమైన రాజకీయాలు కాకుండా, ఫ్యాక్షనిజంని ఎంకరేజ్ చేయకుండా, నా కుటుంబంలో ఇలాంటి సమస్య ఉంది, దీన్ని పరిష్కరించుకోవడానికి నేను రాజకీయాల్లోకి రావాలి, ఆస్తులు దోచుకోవాలి, ఆంధ్రప్రదేశ్ని అతలాకుతలం చేయాలని మాత్రం ఈ ప్రభుత్వం అనుకోవట్లేదు. ఎస్, ఇది మంచి ప్రభుత్వమే. మంచి ప్రభుత్వానికి ఉన్న లక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్న కూటమిని ప్రతి ఒక్కళ్ళు ఆదర్శనీయంగా తీసుకోవాలి. పాలిటిక్స్లో ఉంటే గొప్పతనం కాదు, ప్రజల చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకునేవాడే పర్ఫెక్ట్ నాయకుడు, perfect leader and perfect chief minister అవుతారు. ఫర్ that matter state అవనిండి, country అవనిండి, ఎవరికైనా కూడా ఒక పెద్ద దిక్కు ఎవరు అనుకుంటే ఒక మంచి ప్రభుత్వం అందించే నేత. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే కనుక ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో నారా భువనేశ్వరి గారిని అనరాని మాటలు అన్న it is an insult to Chandrababu Naidu గారు యాజ్ వెల్ యాజ్ నారా లోకేష్. వీళ్ళిద్దరూ కూడా కక్షపూరితమైన రాజకీయాల్లోకి ఎంటర్ అవ్వకుండా, అన్న వాళ్ళని ఈ రోజు దాకా శిక్షించకుండా వదిలేసి, ఫ్యామిలీ పరంగా అన్న మాటలన్ని విషయాన్ని పక్కన పెట్టి, నా బాధ కాదు, రాష్ట్రంలో ఉన్న ఇమ్మీడియట్ నెసెసిటీస్ ఏంటి, డెవలప్మెంట్ ఏంటి, గ్రోత్ క్యాపిటల్ ఏంటి, దీని గురించి చేయాల్సిన పనులు ముందు పెట్టుకోవాలి కానీ నాకొచ్చిన బాధ రాష్ట్రం బాధ కాదు అనుకుని పక్క పెట్టిన వెళ్ళిన వ్యక్తి వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరూ ఖచ్చితంగా నాయకులు కాదా? మంచి ప్రభుత్వానికి ఆదర్శనీయులు కాదా? నా వైఫ్ని ఇలా అంటావు, నా ఇంట్లో లేడీస్ని ఇలా అంటావు, నేను పట్టుకుని నేను ఉతికేస్తాను ఆరేస్తాను అనేవాళ్ళు గొప్ప మనుషులా? కానే కాదు. నా విషయం తర్వాత, నేను తర్వాత, నాకంటే ముందు నా ప్రజలు, నా ప్రజలు, నా ప్రజలు వాళ్ళ పట్ల నేను తీర్చుకోవాల్సిన రుణం అని మాట్లాడి ఎలక్షన్స్లోకి వచ్చి గెలిచిన తర్వాత ప్రజల దగ్గరే తిరుగుతున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ప్రభుత్వాన్ని అందిస్తున్న ఒక మంచి నేత. ఇలాంటి నేతని మళ్ళీ హిస్టరీ చూడదు, చూడబోదు. ఇలాంటి నేత చెప్పిన ఎంతో మంది కార్యకర్తలు, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళని మదర్ని కానివ్వండి, వైఫ్ని కానివ్వండి, పిల్లల్ని కానివ్వండి, ఎన్ని దూషణలు చేసినా కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈరోజు టీడీపీ గవర్నమెంట్ అండ్ లీడర్ ఇచ్చిన ఆదేశాల ప్రకారమే ఇది మంచి ప్రభుత్వానికి అను అనుగుడుగా సరిపడా అడుగులు వేసుకుంటూ ప్రభుత్వాన్ని, రాష్ట్రాన్ని ఒకే దాటిపైన నడిపించుకుంటూ తీసుకెళ్తున్నారు. అల్లకల్లోలు చాలా జరుగుండొచ్చు. ఆ రకంగా చూసుకుంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు మిస్సెస్ అన్నా కొణిదెల గారు తిరుపతి వెళ్ళినప్పుడు it's her personal choice. వాళ్ళ అబ్బాయికి జరగరాని ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు కోలుకోవాలి అని వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకుని తలనీలాలు సమర్పించారు. ఆ సమర్పించిన దాంట్లో కూడా ఎగతాళి చేస్తా వీడియోస్, హిందుత్వాన్ని పవన్ కళ్యాణ్ ప్రచారం చేస్తున్నాడు వాళ్ళ వైఫ్ని అడ్డం పెట్టుకుని అని చెప్పి. బట్ ఆ యాంగిల్లో మనం ఆలోచించుకుంటే కనుక, if you look into the similar way, డిక్లరేషన్ ఇచ్చి వెళ్తున్నారు. They are standing as an example అని ఎంతో చూడరు. డిక్లరేషనే రికగ్నైజ్ చేసుకుని నేను డిక్లరేషన్ ఇవ్వడం ఏంటని వెళ్ళిన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం. ఆ మాటల్ని గుర్తుంచుకుని ఒకవేళ ఎవరైనా ప్రశ్నించాడే అనుకోండి, వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇవ్వకుండా కొండెక్కినప్పుడు ఎవరైనా ప్రశ్నిస్తే సెక్యులరిజం భావాలు వస్తాయి. But secularism cannot be apply to religious places అన్న వినరు. They they will never listen to this particular point. I don't know why. But అంత పద్ధతిగా వెళ్ళి వాళ్ళ అబ్బాయి రికవరీ కోసం ఆవిడ తలనీలాలిస్తే దాన్ని కూడా అవహేళన చేసి, దాన్ని కూడా ఒక రకంగా పోర్ట్రే చేసి, ట్రోల్ చేసి, హింసించి, బాడీ షేమింగ్ తీసుకొచ్చి ప్రతి పోస్ట్ ఇన్సల్టింగ్గా పెట్టినా did they bother about it? No. If you look at these kind of leaders, ప్రతి ఒక్కళ్ళు నా ఇంట్లో నన్ను అన్న మాటలు కాదు, రాష్ట్రం డెవలప్మెంటే ముఖ్యమని ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఇది మంచి ప్రభుత్వం. స్వలాభం కోసం కానీ తుచ్చమైన నీచమైన చిన్న చిన్న అల్ప సంతోషాలు ఏదైతే ఒకడిని మనం తిడితే వాడు తిట్టినండి మళ్ళీ మనం వెళ్ళి తిరిగి కొట్టగలిగితే కెపాసిటీ ఉంటే అదొక స్వల్పమైన ఆనందం. ఆ ఆనందాన్ని కూడా పొందడానికి ఇష్టపడట్లేదు. ఇది మంచి ప్రభుత్వం. మహిళల పట్ల సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతున్న అభద్రతా భావాలు ఎక్కువ నిండిపోయి ఉన్న ఆంధ్రప్రదేశ్ లాస్ట్ ఐదేళ్లలో మహిళలు అనేవాళ్ళు ముందుకొచ్చి మాకు ఇలాంటివి జరుగుతున్నాయని ప్రశ్నించి చెప్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకునేది మంచి ప్రభుత్వం కాదా? చెప్పండి మీరు. ఇదంతా కాకుండా మనం చూసుకుంటే లక్ష్మీ పార్వతి బాలకృష్ణ గారి డాటర్స్ గురించి ఎలాంటి వ్యాఖ్యలు అందో ఈరోజు వింటే అది పురాణం కాదు, లేకపోతే మన గీత మకరందం కాదు. అలాంటి పరదోషం లాడిన ఒక స్త్రీ వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆవిడ పైన కూడా యాక్షన్ తీసుకోలేనంత మంచి ప్రభుత్వం ఇది. నిజం నిజమండి ఇది. ఆ వ్యాఖ్యలు ఎన్నాళ్ళు చదివినాళ్ళు అందరూ చెవులైతే మూసుకోలేదు కదా. ఎలాంటి వ్యాఖ్యలు అందా ఆవిడ? ఆ వ్యాఖ్యల్లో ఎక్కడన్నా కూడా ఒక అర్థం ఉందా? ఒక స్త్రీ ఇంకో స్త్రీని అనదగ్గ వ్యాఖ్యలు అవి లేదు. అసలు మనకు అలాంటివి ఏం పట్టవు. అంత ఉన్నా కూడా వాళ్ళ పైన కక్షపూరితమైన రాజకీయాలు చేయకుండా కూర్చున్నారు చూడండి, అందుకని ఇది మంచి ప్రభుత్వం. కానీ అదే ఆంధ్రప్రదేశ్లో ఇంకొక మహిళ ఎలాగ బాధపడినా, ఎలాంటి కష్టాలకు నోచుకున్నా, ఎలాంటి ట్రోలింగ్ ఫేస్ చేసినా, లేకపోతే వాళ్ళకి ఏమన్నా జరగరాంది జరిగినా మేము ఉన్నామని ముందుకొచ్చి ఆన్సర్ చేస్తున్న ప్రభుత్వం మంచి ప్రభుత్వమే. ఈ మంచి ప్రభుత్వం లోగో పెట్టుకున్నప్పుడు నేను ఫస్ట్ నేను కూడా అనుకున్నాను, ఇదేంటి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు టీడీపీ వాళ్ళు, కూటమి వాళ్ళు, ఇది మంచి ప్రభుత్వం అని. కానీ రాను రాను అర్థమవుతుంది, కక్షపూరితమైన రాజకీయాలు కాకుండా, స్వలాభం కాకుండా జన సంక్షేమం కోరుకుని ముందుకెళ్లే వాళ్లే మంచి ప్రభుత్వం అండ్ మంచి నాయకులు. ఈ నాయకత్వ స్ఫూర్తి ఎవరైతే అపోజిషన్లో ఉన్నారో లేరో నాకైతే తెలీదు. ఆ ఉన్నా లేనట్టే, లేనా ఉన్నట్టే అన్న బ్యాచ్ అందరూ ప్రతి ఒక్కళ్ళు నేర్చుకుని ఇలా ప్రభుత్వం ఉండాలి. ఆ రోజు నువ్వు నన్ను వచ్చి కొట్టావు, నేను నిన్ను కొడతానికి పదిసార్లు వంద కొడతాను, లేకపోతే మహిళల పైన కుక్కలు వదులుతాను, జత్వానీకి పీరియడ్స్లో ప్యాడ్స్ ఇవ్వనట్టుగా చేస్తాను, ప్రతి ఒక్కళ్ళు ఏడ్చుకుంటా ప్రభుత్వం ఎప్పుడు మారిపోతుంది, మారిపోయిన తర్వాత మహిళలు గొంతెత్తి బయటకు వచ్చి కంప్లైంట్ చేసే విధానం తీసుకొస్తాను అన్న సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో లేనే లేదు. ఇలాంటి వ్యవస్థలు నడిపిన ఎవరైతే గ్రేట్ పార్టీ లీడర్స్ ఉన్నారో వాళ్ళందరూ నేర్చుకోవాల్సిన చాప్టర్స్ ఇవి.
ఇంట్లో మన మహిళే కాదు, బయట మహిళలు కూడా మహిళలే. నాకు అర్థం కాదండి. అతని పేరు గోరంట్ల మాధవ్. గోరంట్ల మాధవ్ వెళ్ళి కిరణ్ని కొట్టినందుకు బయట ముగ్గురు ఆడాళ్ళ నుంచి హీరో అని అన్నారంట. గుడ్, కిరణ్ని కొట్టినందుకు నువ్వు హీరోనే, బట్ దానికంటే ముందు నువ్వు అన్న మాటలకి నువ్వు హీరో ఎలా అవుతావు? చేసిన పది చెడ్డ పనుల్లో ఒక్క మంచి పని చేసావు నువ్వు, కిరణ్ని కొట్టడం తప్పలేదు. నీకున్న ఆవేశం, ఉద్రిక్తత అదే. ఏమైపోయావు మరి ఇంత మంచి కోరే నువ్వు భువనేశ్వరి గారిని అన్నప్పుడు? స్టాల్ వార్డ్స్ గురించి మాట్లాడదాం ఈరోజు. నార్మల్ పర్సన్ గురించి అంటే రెస్పాన్స్ ఇచ్చేంత సీన్ లేనే లేదు ఆ టెన్యూర్లో. స్టాల్ వార్డ్స్ గురించి మాట్లాడదాం అనుకున్నప్పుడు what happened? నోరెందుకు లెగవలేదు? అప్పుడెందుకు కొట్టలేదు? అప్పుడెందుకు చర్యలు తీసుకోలేదు? అప్పుడెందుకు నువ్వు హీరో అనిపించుకోలేదు? ఆ సిచ్యువేషన్లో హీరోయిజం ప్రకటించుంటే ఈ రోజు అపోజిషన్లో ఉన్నా లేనట్టే పరిస్థితి వచ్చిండేది కాదు కదా. ఆలోచించండి ఎవరన్నా కూడా, మీ విచక్షణకు వదిలేస్తున్నాను. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం మంచి ప్రభుత్వమే ఉంది. Thank you.